Hello hi friends, welcome to my world my kitchen. ఈరోజు మనం నేతి బీరకాయ కర్రీని ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. చూడండి, నేతి బీరకాయలండి ఎంత మెత్తగా లేతగా ఉన్నాయో. ఇవి మా ఇంట్లో కాచిన కాయలండి. సో అందుకని చూపించాలని చెప్పేసి ఈరోజు నేను ఈ కర్రీ ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. స్పెషల్ ఏం లేదండి, కాకపోతే ఇది మా ఇంట్లో ఇది కదా, మా చెట్టుకు కాచిన కాయలు అనమాట. అందుకే నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. వీడియో కానీ నచ్చిందా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నాకైతే 3 కాయలు దొరికేసినాయండి. సో వాటిని అయితే కట్ చేసుకొని తీసేసుకోవచ్చుకున్నా. కాకపోతే బాగా లేతగా ఉన్నాయండి. వీటిని మనం కొంతమంది పీల్ తీస్తారు, తొక్క తీసేసుకుంటారు, కొంతమంది తీయరు. నేనైతే తీసేసుకుంటున్నానండి. పైన ఉన్న ఇలా తొక్క మొత్తాన్ని తీసేసాను. చూడండి, తీసేసిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కడిగి కొంచెం పెద్ద పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి ఉడికిన తర్వాత మరీ సాఫ్ట్గా అయిపోతాయి. అలా ఉండకూడదు. కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. చూడండి, మీకు చూపించిన విధంగా నేనైతే ఇలా అన్నీ కట్ చేసేసుకున్నాను. చూడండి, అన్నీ కట్ చేయడం అయిపోయింది. ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కల్ని తీసేసుకున్నాను నేను. నెక్స్ట్ మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆ తర్వాత పోపు దినుసుల్ని వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 కరివేపాకు రెమ్మల్ని కూడా వేసుకోవాలి. చూడండి, బాగా చిటపటలాడుతుంది కదా. ఇప్పుడు మనం ఇందులో ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకోవాలండి. ఇవి పొడవుగా కట్ చేసుకున్నాను నేను. ఇవన్నీ మనకి చక్కగా ఫ్రై అవ్వాలి. ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక 1 స్పూన్ సాల్ట్ అండి. మీకు సరిపడినంత, రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక 1 స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇవన్నీ మనం బాగా కొంచెం మగ్గిన తర్వాత చూడండి, మనకైతే ఆనియన్ దోరగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసుకుంటున్నామండి. ఈ నేతి బీరకాయల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేసుకుంటారండి.
కొంతమంది పెరుగుతోటి, కొంతమంది పాలతోటి, మరికొంతమంది మసాలా గ్రేవీతోటి అలా చేసుకుంటారు. కాకపోతే మనం ఇక్కడ ఎక్కడ ఏ మసాలా వాడకుండానే టేస్టీగా బీరకాయ కర్రీని మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం. కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి, ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత మన బీరకాయ ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయినాయి. అందులో ఉన్న వాటర్ అంతా చూడండి ఎలా బయటకు వచ్చేసిందో. ఇప్పుడు ఇందులో మనం ఒక 2-3 టమాటాలను కట్ చేసుకొని వేసుకుంటున్నాం. వీటిని కూడా మనం ఒక 5 మినిట్స్ చక్కగా మగ్గనివ్వాలండి. టమాటా అంతా చక్కగా మగ్గిపోతుంది. చూడండి, మనం ఎక్కడ వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇందులో ఉన్న వాటర్ తోటి కర్రీ అంతా ఉడికిపోతుంది. ఆ తర్వాత ఇందులో ఒక 1 స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెమ్మల్ని చిదుముకొని వేసుకుంటున్నానండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం మిక్సీ పట్టేసి కారం దంచుకోవచ్చు, కానీ అలా కన్నా కానీ ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, కారము, ఎల్లిపాయలు, కొంచెం ఒక 1 స్పూన్ అంత ధనియా పౌడరు వేసుకొని చక్కగా మగ్గిన తర్వాత ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్గా మనం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని కొంచెం మగ్గనిచ్చేసామా, అంతేనండి. మన నేతి బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. చూడండి, మన కర్రీ రెడీ అయిపోయిందండి. వీడియో కానీ నచ్చిందా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.